రెసిడెన్షియల్ స్కూల్ కదా. సో మీరు మీ విలేజ్ వాళ్ళ కొరకు ఒక ఇన్స్పిరేషన్ అంతే కదా, ఉన్నారా? సో ఇన్స్పిరేషన్ ఉన్నప్పుడు మీరు ఆ ప్రకారం యాక్ట్ చేయాలి. ఎందుకంటే మీ కుటుంబంలో, మీ ఊరులో ఉన్న చిన్న పాపలు మీకు లుకప్ చేస్తారు. ఆ ఆ అక్క ఎలా చేసింది నేను కూడా చేస్తా, ఆ అక్క కేజీబీవీకి వెళ్ళింది నేను కూడా వెళ్తా, ఆ అక్క ఇంజనీర్ అయింది నేను కూడా అవుతా. So what you do is being watched by people in your village. So that's why study well, do well. So ఇప్పుడు ఇక్కడ మీరు ఇంటర్లో ఉన్నారు. ఇక్కడ ట్వెల్త్ అయిన తర్వాత ఏం చేస్తారు? డిగ్రీ డిగ్రీ ఎగ్జామ్. దీని తర్వాత డిగ్రీ అయిన తర్వాత జాబ్. ఇంకా ఎంతమంది పీజీ చేస్తారు డిగ్రీ తర్వాత? Post graduation, raise your hand అండి. ఎవరు చేయరు? One, two, okay. ఎంతమంది జాబ్ చేస్తారు? కొంతమంది, ఇంకా కొంతమంది ఆమె రేజ్ చేయలేదు. ఓకే, మిగతా వాళ్ళు పెళ్ళియా? అది కూడా ఓకే, అందరు చేస్తారు. కానీ ఫస్ట్ ఒక జాబ్ తీసుకున్న తర్వాత ఓకే. మీరు ఇక్కడ మంచి స్కూల్లో చదువుతున్నారు, గవర్నమెంట్ మీ మీద అంత స్పెండ్ చేస్తున్నారు, why? So that మీరు ఇండిపెండెంట్గా అయిపోవాలి. ఇండిపెండెంట్ అంటే సో ఇప్పుడు పేరెంట్స్ మీద డిపెండెంట్ ఉన్నారు, దీని తర్వాత హస్బెండ్ మీద. అట్లా ఉండకూడదు. You have to earn for yourself. Okay అమ్మా? యూ మీరు చే హ్యాండ్ రేస్ చేయలేదు ఎందుకంటే?
Ma'am, I want to become a doctor.
Okay,
So that's why.
fine, the doctor is also job.
Okay, ma'am.
So ఈ స్కూల్లో ఉన్న ప్రతి ఒక్క పాప ఖచ్చితంగా ఒక జాబ్ చేస్తారు. చేస్తారా? డాక్టర్, ఇంజనీర్, లాయర్, టీచర్, మీకు ఏమి ఇష్టం చేయండి. చిన్న జాబ్, పెద్ద జాబ్ ఏమీ లేదు. Ten thousand rupees salary, ten lakh rupees salary, కానీ ఒక జాబ్ మాత్రమే తీసుకోండి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.